కార్తీక పురాణం పదిహేడవ రోజు పారాయణము. హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel Sri Darshanam. ఓం నమ శివాయ. ఓం శ్రీ వెంకటేశాయ నమః. కార్తీక మాసం అనేది భక్తికి, దీపారాధనకు, పుణ్యకార్యాలకు అత్యంత పవిత్రమైన కాలం. ఈ మాసంలో ప్రతిరోజుకు ఉన్న ప్రత్యేకత, తత్వం మన జీవితానికి శుభ ఫలితాలను అందిస్తుంది. ఈరోజు పదిహేడవ రోజు. ఈ రోజున విష్ణు పరమాత్ముని సన్నిధిలో దీపారాధన చేయడము, తులసి పూజ చేయడము, హరిశంకర ధ్యానం చేయడము అత్యంత ఫలప్రదమని పురాణాలు చెబుతున్నాయి. ఇక పద్మపురాణంలో మహర్షి వశిష్ఠుడు ఇలా అన్నారు: కార్తీక మాసంలో ఒక్క దీపమైన భగవంతునికి సమర్పిస్తే అది కోటి యజ్ఞ ఫలానికి సమానం. ఈ రోజున సత్యవ్రత చర్యను ఆచరించేవారు పాపరాశిని దూషించి మహాపుణ్యాన్ని పొందుతారు. ఒకప్పుడు శివపార్వతులు కైలాసంలో కూర్చుని ఉన్నప్పుడు దేవతలు వచ్చి ఇలా అన్నారు: ప్రభు, మానవులు తమ జీవితంలో పాపం, కర్మబంధం, దుఃఖం నుండి విముక్తి పొందే మార్గం ఏది? అప్పుడు శివుడు స్మితము చేసి ఇలా అన్నారు: కార్తీక మాసంలో హరిస్మరణ, దీపారాధన, తులసి సేవ ఇవే మానవుని జీవితాన్ని పవిత్రం చేసే సాధనాలు. ఈ రోజున సాయంత్ర సమయంలో తులసి కోట వద్ద లేదా గృహంలో లేదా దేవాలయంలో దీపాలు వెలిగించి ఓం నమో నారాయణాయ లేదా ఓం నమ శివాయ మంత్రాన్ని జపించాలి. దీపం వెలిగించే సమయంలో మనసులో ఉన్న కోరికలను భగవంతుని పాదాల దగ్గర సమర్పిస్తే అవి నెరవేరుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఈరోజు ప్రత్యేక పూజా విధానం ఇలా ఉంది. ఉదయం స్నానాంతరం విష్ణు ధ్యానం చేసి తులసి దళాలు సమర్పించి సాయంత్రం దీపారాధన చేయాలి. ఇక తులసి ముందు నైవేద్యం సమర్పించి భక్తితో ఇలా ప్రార్థించాలి. తులసి శ్రీ మహాలక్ష్మి ప్రియతమే భవ, హరి హృదయ నిలయే, పాపహారిణి మోక్షదాయిని, మమ మనోరథం సఫలీకురు దేవి. ఈ విధంగా ఆచరిస్తే పూర్వజన్మ పాపాలు క్షయమై విష్ణువులో ఏకమవుతారని స్కంద పురాణం చెప్తుంది. శివకేశవ సన్నిధిలో మన జీవితం ప్రకాశవంతం కావాలని ప్రార్థిద్దాం. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ స్కంద పద్మ పురాణాంతర్గత కార్తీక మహాపురాణము పదిహేడవ రోజు పారాయణము సమాప్తము. ఓం నమ శివాయ.